Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 30, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో ప్రవాసీలకి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి ఆఖరి డేటు రేపు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో రేపటిలోపు వాళ్ళు బయోమెట్రిక్స్ నమోదు అయితే ఇంకా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే 1వ తారీఖు నుంచి వారికి సంబంధించినటువంటి బ్యాంకింగ్కి సంబంధించినటువంటి సర్వీసులు ఏవైతే ఉంటాయో అవన్నీ స్తంభింపజేయబడతాయి. అలాగే గవర్నమెంట్ సర్వీసులు అన్నీ కూడా ఆపివేయబడతాయి. అంటే అకామాలు తగలకపోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తారు కదా. అయితే ఇప్పటి వరకు ఎంతమంది నమోదు చేస్తున్నారు, ఎంతమంది పెండింగ్లో ఉన్నారు అనే దానికి సంబంధించిన డేటాను కూడా గవర్నమెంట్ అయితే విడుదల చేసింది. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రవాసీలు ఇంకా 2,24,000 మంది పెండింగ్లో ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి పౌరులు అయితే కనుక ఒక 16,442 మంది ఉన్నారు. అదే బిదూన్ వ్యక్తులు అయితే కనుక 88,442 మంది పెండింగ్లో ఉన్నారు. సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి అకౌంట్స్ అయితే కనుక మనకి 1వ తేదీ నుంచి బ్లాక్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా మన ప్రవాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఎందుకంటే ఆల్రెడీ కువైట్ వాళ్ళకి సంబంధించింది అయితే కనుక బ్లాక్ చేసినారు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి అక్టోబర్ వరకే టైం ఇచ్చినారు. కానీ మనకు మాత్రం రేపటి వరకు టైం ఉంది కాబట్టి రేపటిలోపు ఎవరైతే ప్రవాసీలు బయోమెట్రిక్స్ ప్రక్రియ పూర్తి చేయరో అలాంటి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లన్నీ 1వ తారీఖు నుంచే స్తంభింపజేయబడతాయి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు అయితే బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కువైట్లోని ఈ బయోమెట్రిక్స్ నమోదు చేస్తున్నటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెల్లవారు 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి నమోదు చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఒకవేళ రేపటిలోపు చేసుకోకపోతే 1వ తేదీ పైన చేయరా అనేసి అంటే చేస్తారు, అపాయింట్మెంట్లు దొరుకుతాయి, బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవచ్చు. కాకపోతే జరిగేది ఏమిటంటే మనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డులు స్తంభింపజేస్తారు, అలాగే అంటే బ్లాక్ చేయబడుతుంది. దాంతోపాటుగా మనకు సంబంధించినటువంటి అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని బ్లాక్ చేయబడుతుంది. అలాగే గవర్నమెంట్కి సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆపేస్తారు. ఎప్పుడైతే బయోమెట్రిక్ సంబంధించిన ప్రాసెస్ మీరు కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు అవన్నీ మళ్ళీ తిరిగి రీయాక్టివేట్ అనేటువంటిది అవుతాయి అన్నమాట. అంతే తప్ప మీకు గరామా విధించడం 500 దినార్లు ఇలాంటివి అయితే ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం రేపటిలోపే అందరూ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఒకవేళ చేసుకోలేని పక్షంలో 1వ తేదీ 2వ తారీఖులో అయినా సరే మీరు అట్లీస్ట్ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి మీకు సంబంధించిన ప్రాసెస్ ఏదైనా కంప్లీట్ చేసుకోండి. ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. లేకపోతే ఎమర్జెన్సీలో మనం ఇంటికి వెళ్ళాలనుకున్న ఈ అకామాలు, ఈ సివిల్ ఐడి కార్డులు ఇవన్నీ పనిచేయకపోతే కొద్దిగా కష్టం కదా. కాబట్టి వీలైనంత త్వరగా మీరు చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి.
ఫిలిపిన్ పని మనిషిని చంపి గార్డెన్లో పాతిపెట్టారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని జహరా గవర్నరేట్ ఏదైతుందో జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఒక ఫిలిపిన్ పని మనిషిని చంపి గార్డెన్లో పాతిపెట్టేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. ఒక వ్యక్తికి ఆల్రెడీ నేరపూరితమైనటువంటి చరిత్ర ఇతనికి కలిగి ఉన్నాడు. అతను రీసెంట్గానే జైలు నుంచి అతనికి విడుదల అవ్వడం జరిగింది. అయితే వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఇప్పుడు జైలు నుంచి వచ్చాడో అతనికి సంబంధించినటువంటి తమ్ముడు ఇస్తున్నటువంటి సమాచారం మేరకు వాళ్ళ అన్నకి వదినికి మధ్య కొద్ది గొడవలు ఉన్నాయి. ఆ గొడవల కారణంగా ఇంట్లో ఉన్న పని మనిషిని హత్య చేశారని చెప్పేసి అంటున్నారు. హత్య చేసి అది బయటపడకూడదని చెప్పేసి గార్డెన్లో సీక్రెట్గా పాతి పెట్టేశారంట. సో దీన్ని ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు, భద్రతా అధికారులు అందరూ అక్కడికి చేరుకొని బాడీని అతనికి బయటకు తీస్తారు. ప్రాథమికంగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు భావిస్తుంది ఏమంటే బహుశా 2 నెలల క్రితమే ఆ మహిళని చంపి అక్కడ పాతి పెట్టిండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. ఏదైనప్పటికీ దీనిపైన ప్రస్తుతానికి దర్యాప్తు దీనికి ప్రారంభించారు. రానున్న రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియడానికి అవకాశం ఉంది. ఆ మహిళను ఎందుకు చంపాల్సి వచ్చింది, ఉద్దేశపూర్వకంగా చంపారా లేదంటే ప్రమాదవశ అనుకోని పరిస్థితులు ఏదైనా చంపాల్సి వచ్చిందా, ఏమిటి దీనికి సంబంధించిన వివరాలు అసలు, ఇవన్నీ కూడా మనకి రానున్న రోజుల్లో అయితే కనుక తెలియనుంది. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే 2 రోజుల క్రితం ఒక ఫిలిపిన్ పని మనిషి పిల్లవాడిని చంపింది. ఇది అంతకుముందు జరిగినటువంటి ఘటనే, కాకపోతే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఫిలిపిన్ పని మనిషిని కువైట్ వాళ్ళు చంపేశారు. సో ఇలాంటి ఘటనలు ఈ మధ్య కాలంలో కొద్దిగా ఎక్కువ అవుతున్నాయి. మరి వీటికి అడ్డుకట్టపడాలి అనేసి అంటే మరి ఏదో ఒకటి జరగాల్సిందే. సో గవర్నమెంట్ కానీ అలాగే మన ఎంబసీ వాళ్ళు కానీ వీటిపైన గట్టిగా నిర్ణయాలు అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం మరి ఎంబసీ వాళ్ళు వీటిపైన ఏ విధంగా స్పందిస్తారు. ఆల్రెడీ ఫిలిప్పీన్కి సంబంధించిన ఎంబసీ అయితే మొన్న జరిగినటువంటి ఘటనలో స్పందించింది. సో వాళ్ళకి పూర్తిగా మేము సహకరిస్తాము, మా పని మనిషి తప్పు చేసింది అంటే మా దేశానికి సంబంధించిన మనిషి తప్పు చేసింది కాబట్టి మేము మీకు విచారణలో పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి అప్పుడు హామీ ఇచ్చింది. మరి ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన మనిషి ఏ విధంగా హత్య గావించబడింది కాబట్టి మరి దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు మరి చూడాలి. కువైట్ ఈ మధ్య కాలంలో కొంతమందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంది కదా. ఆ విధంగా ఉపసంహరించుకున్నటువంటి పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళు మహిళలు ఎవరైతే ఉంటారో అలాంటి మహిళలకు సంబంధించినటువంటి సుమారుగా 13,000 మందికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేశారు అనేసి, అంటే స్తంభింపజేశారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వాటిని మళ్ళీ అన్ఫ్రీజ్ చేయడం జరిగింది ఇవాళ నుంచి. అంటే ఆ అకౌంట్స్ మళ్ళీ యాక్టివేట్ చేశారు. సో వాళ్ళు వారి యొక్క అకౌంట్స్ అనేది మళ్ళీ యథావిధంగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే భర్తల పౌరసత్వం పోవడంతో భార్యలకు కూడా ఆటోమేటిక్గా పౌరసత్వం పోయింది. అయితే వారి యొక్క ఉద్యోగాలు కానీ పెన్షన్స్ కానీ ఇవన్నీ యథావిధంగా ఉంటాయని చెప్పేసి అన్నారు. కాకపోతే బ్యాంక్ అకౌంట్లు మాత్రం బ్లాక్ చేశారు అప్పుడు. అయితే ఇవాళ నుంచి వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళకి యాక్టివేట్ అయితే చేశారు.
కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు జనవరి 1 సందర్భంగా, జనవరి 1 వేడుకల్లో భాగంగా కువైట్ వ్యాప్తంగా 47 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అందుబాటులో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే జనవరి 1 అంటే అందరూ చాలా హడావిడిగా ఉంటారు. సో జనవరి 1 కదా అని చెప్పేసి హాస్పిటల్స్ ఉండవేమో అని చెప్పేసి ఎవరు అనుకుంటారేమో, లేదు. జనవరి 1 రోజు కూడా 47 ఆరోగ్య కేంద్రాలు అన్ని గవర్నరేట్లోనూ 47 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో మంత్ర విద్య మరియు చేతబడి చేస్తున్నారు అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఒక 12 మంది ప్రవాసీల్ని అదుపులో తీసుకున్నారు. అందులో మగవాళ్ళు మరియు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి అయితే ఉన్నారు. అది వివిధ గవర్నరేట్ల వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా వారు ఆ 12 మంది అయితే పట్టుబడ్డారు. వీరి దగ్గర నుంచి కొన్ని పుస్తకాలు, తాయెత్తులు, అలాగే ఇతరత్ర వగైరా వాటికి వాడేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ 12 మంది పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి అయినటువంటి అబ్దుల్లా అల్ యహ్యా గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇవాళ కువైట్ నుంచి బయలుదేరి సిరియాకి చేరుకున్నారు. సిరియాకి సంబంధించినటువంటి కొత్త అధ్యక్షుడైనటువంటి అహ్మద్ అల్ షర్రా గారిని కలుసుకోవడం జరిగింది. ఇదిలా ఉండగా ఇవాళ కువైట్ నుంచి సిరియాకి సహాయానికి సంబంధించినటువంటి 20 టన్నుల సామాగ్రిని అయితే పంపించడం జరిగింది. మొదటి దశలో భాగంగా మొదటి ఫ్లైట్ ఏదైనా ఇవాళ నుంచి ఇవాళ బయలుదేరి కువైట్ నుంచి సిరియాకి చేరుకుంది. ఇందులో 20 టన్నుల సామాగ్రి అయితే ఉంది. అందులో ముఖ్యంగా ఫుడ్ అంటే ఆహార పదార్థాలు ఉన్నాయి. అలాగే టెంట్స్, అక్కడ ఎవరైతే నిరాశ్రయులు ఉంటారో వారిని ఉండడానికి ఉపయోగించిన టెంట్లు ఉన్నాయి. అలాగే బ్లాంకెట్స్, దుప్పట్లు ఇలాంటివి అయితే ఉన్నాయి. సో వీటన్నింటిని కూడా ఇవాళ కువైట్ నుంచి ఒక విమానం ద్వారా పంపించడం జరిగింది. ఇది మొదటి దశలో, ఇంకా భవిష్యత్తులో మరిన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకంటే సిరియాలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మీకు అందరికీ తెలుసు కదా. సో ఇప్పుడిప్పుడే కొద్దిగా తేరుకుంటుంది. బయట దేశాల నుంచి చాలా మంది ఇప్పుడు అంటే ఎవరైతే సిరియాను వదిలి వెళ్ళిపోయారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వాళ్ళ దేశానికి అయితే చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి వారికి ప్రస్తుతానికి హెల్ప్ అనేది కావాలి కాబట్టి కువైట్ ప్రజల తరపున కొంత ఆర్థిక కొంత సహాయం అయితే ఈ విధంగా చేస్తుంది ప్రస్తుతానికి. మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు ఇవాళ రాత్రి 10 గంటలకి స్పేడెక్స్ మిషన్లో భాగంగా PSLV C60 స్పేడెక్స్ని అంతరిక్షంలోకి సక్సెస్ఫుల్గా పంపించారు. ఈ స్పేడెక్స్ మిషన్ అంటే ఏమిటంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్. అంటే ఇది ఎలా పనిచేస్తుంది అంటే దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఏదైతే ఒక రాకెట్ ఈ PSLV C60 rocket ద్వారా ఏదైతే శాటిలైట్స్ని పైకి పంపించారో అవి సుమారుగా 470 కిలోమీటర్ల హైట్ అయితే తీసుకెళ్లి అవి అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఒక రెండు శాటిలైట్లని అయితే వదిలారు అక్కడికి తీసుకెళ్లి. అయితే అవి కొద్ది గ్యాప్ తోటి వదిలారనమాట. ఇక్కడ సుమారు 470 కిలోమీటర్లు వదిలారు. అయితే కొంత సమయం తర్వాత అవి 470 నుంచి 350 కిలోమీటర్లు అంటే మొదటి కక్షలోకి ఎతనికి వస్తాయి. రెండో కక్షలో ప్రవేశపెట్టాడు, రెండో కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ నుంచి మొదటి కక్షలోకి కిందికి ఎతనికి వస్తాయి. అయితే కొంత సమయం తర్వాత వాటి యొక్క వేగాన్ని నియంత్రించి వాటి రెండింటిని దగ్గరికి చేర్చి డాకింగ్ అంటే అనుసంధానిస్తారనమాట. అంటే ఒకదాన్ని ఒకటి అతుక్కోవడం జరుగుతుంది. సో ఇది అంతరిక్షంలో ఒక వస్తువు ఒక వస్తువుని అతికించేలాగా చేయడం అనేసి అంటే చాలా కష్టం.
సో అలాంటిది ఆ రెండింటిని డాకింగ్ చేస్తారనమాట. ఆ రెండింటిని అనుసంధానించడం జరుగుతుంది. అవి అనుసంధానించినప్పుడు ఏమవుతుందంటే ఇందులో నుంచి దాంట్లోకి పవర్ కావచ్చు, లేదంటే డేటా కావచ్చు, ఏదైనా సరే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కుదురుతుంది అనమాట. సో ఈ ఎక్స్పెరిమెంట్ ఎందుకు చేస్తున్నారంటే, ఈ డాకింగ్ అనేటువంటిది ఎందుకు చేస్తున్నారు అనేసి అంటే, భవిష్యత్తులో మనం చంద్రుడిపైకి వెళ్ళాలనుకుంటున్నాం, అలాగే ఒక అంతరిక్ష పరిశోధనా సంస్థను పైన ఆకాశం అంటే ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఏదైతే ఉందో, సో ఆ స్పేస్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో ఇవి చేయాలంటే ఇలాంటివి తప్పనిసరి. సో దానికి సంబంధించిన మొదటిది అయితే కనుక మనం ఇవాళ సక్సెస్ అయ్యని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఆల్రెడీ ప్రవేశపెట్టారు, అతి త్వరలోనే ఇవి ఇక్కడ డాకింగ్ కూడా కాబోతున్నాయి. సో దీంతో మన భారతదేశం ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా, రష్యా ఈ మూడు మాత్రమే ఈ విధంగా ఆల్రెడీ ప్రయోగాలు అయితే చేపట్టి సక్సెస్ఫుల్గా ఉన్నారు. వారి సరసన మన భారతదేశం అయితే చేరింది. సో ఇదంతా మన భారతదేశానికి గర్వకారణం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మనందరం సంక్రాంతి సంబరాలను అయితే కనుక మిస్ అవుతుంటాం కదా. అయితే ఈ సంవత్సరం మనం ఆ విధంగా మిస్ అవుతున్నటువంటి భావన అయితే కనుక లేకపోవచ్చు బహుశా. ఎందుకంటే కువైట్లో ఉన్నటువంటి ఈ ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ వాళ్ళు సంక్రాంతి సంబరాలను అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు ఈ సంవత్సరం. సో దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు ఎక్కడ ఏమిటని చూసుకున్నట్లయితే రానున్న 3వ తారీఖున, అంటే రానున్నటువంటి శుక్రవారం రోజున, జనవరి 3వ తారీఖు శుక్రవారం రోజు వచ్చింది. ఆ రోజు ఈ కార్యక్రమాన్ని కనుక ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ అనేసి అంటే అబ్దల్లీలోని ఈ సలఫలా అల్ అజ్మీ గార్డెన్ ఏదైతే ఉందో ఇది వచ్చి గత 6లో ఉంటుంది అబ్దల్లి. సో ఇక్కడైతే కనుక ఏర్పాటు చేస్తున్నారు. కువైట్లో ఉన్న మన తెలుగు వారు ఎవరైతే ఉంటారో వారి ప్రతి ఒక్కరికైతే కనుక ఆహ్వానం ఉంది. దీనికి టికెట్లు కానీ అలాంటి ఏమి ఉండవు, ఎవరైనా సరే వెళ్ళి అక్కడికి హాజరవ్వచ్చు. సో దీనికోసం ఎవరైనా సొంత వెహికల్ లేని వాళ్ళ కోసం బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కావాలంటే మీరు ఆ బస్సులు అయినా సరే వెళ్ళొచ్చు. కువైట్లో 3 ప్లేసులు అయితే వాటిని ఏర్పాటు చేశారు. ఆ 3 ప్లేసుల నుంచి వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. తెల్లవారుతో 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అక్కడ ఈ ప్రోగ్రామ్స్ అయితే కనుక ఉంటాయి. సో అక్కడ చాలా రకాలైనటువంటి ఈవెంట్స్ అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. అలాగే తెల్లవారుతో టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుగు వారు ఎవరైతే ఉంటారో వారందరికీ ఆహ్వానం అయితే ఉంది. మీరు అందరూ కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి వాళ్ళు అయితే ఆశిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక చిన్న వీడియో ఉంది, దాని కూడా మీకు నేను ఇప్పుడు డిస్ప్లే చేస్తాను. దాని కూడా కావాలంటే మీరు ఒకసారి చూడొచ్చు.
సంక్రాంతి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ సంక్రాంతికి కువైట్ లో ఉంటూ పండగ సెలబ్రేషన్ మిస్ అవుతున్నాం అనుకున్న ఫీలింగ్ లేకుండా ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ వారు సంక్రాంతి సంబరాల ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయబోతున్నారు. రానున్న జనవరి 3వ తేదీ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మన పల్లె వాతావరణాన్ని తలపించేలా కువైట్ అబ్దలి ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ కి కువైట్ లో ఉన్న ప్రతి తెలుగువారు ఆహ్వానితులే.
రాబోయే శుక్రవారం అంటే జనవరి 3, 2025 తేదీన అబ్దలి ప్రాంతంలో జరిగేటటువంటి సంక్రాంతి సంబరాలకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రవాసాంధ్ర రెడ్డి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాల
తెచ్చిందే తుమ్మెదా. కొత్త ధాన్యాల.
భోగి మంటలు, గొబ్బెమ్మ, కోలాటం, చెక్క భజన వంటి సంప్రదాయ కార్యక్రమాలతో పాటు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం విందు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకున్న వారి కోసం కువైట్ హవాలీ ప్రాంతంలో ఉన్న ఆర్ఆర్ స్పైస్ రెస్టారెంట్ నుండి, షాప్ పార్క్ నుండి మరియు ఉమేరియా పార్క్ నుండి ప్రత్యేక బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. బస్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు ఆయా ప్రాంతాలకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ బస్ సౌకర్యాలకు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద చూపిస్తున్న నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చు. కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121 ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 3 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 176 పిల్స్ ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి న్యూ ఇయర్ సందర్భంగా మంచి ఆఫర్లు ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వెండి వస్తువుల్లో 30% డైరెక్ట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అదే మన ఛానల్ పేరు చెప్పినట్లయితే ఇంకా ఒక 10 to 20% discount అయితే అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే బంగారం తీసుకుంటారో అలాంటి వాళ్ళు మన ఛానల్ పేరు చెప్పినట్లయితే మీకు మేకింగ్ ఛార్జెస్లో అంటే కూల్ ఏదైతే ఉంటుందో అందులో 20% అయితే డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా బంగారం కానీ వెండి కానీ కొనాలనుకుంటే ఇప్పుడు మీరు మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.